తెలంగాణ అగ్రి డాక్టర్స్ డైరీ 2024 ఇనాగరేషన్ స్వాగతం సుస్వాగతం. నిత్య కృషి వలడు, రైతు బాంధవుడు, స్నేహశీలి, వ్యవసాయ మార్కెటింగ్ సహకార శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి ఇదే మా స్వాగతం సుస్వాగతం.
కారణాలు కారణం ఈరోజు సాయంకాలం కాబట్టి మహిళా అధికారులు చాలామంది రాలేకపోయారు సార్. మీరు మళ్ళీ ఒకసారి మాకు మార్నింగ్ పూట ఏమైనా సమయం ఇచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు ఇచ్చే ఆదేశాలని కానీ మీరు మెచ్చుకునే విధంగా మేము వ్యవసాయ శాఖకు వన్నె తెస్తామని మా అందరి తరపున మీకు మాట ఇస్తున్నాం సార్. ఇది ఒక అసోసియేషను మా హక్కుల కోసమే కాకుండా దానికంటే ఎక్కువ కూడా శాఖ విషయంలో శ్రద్ధ వహించి పనిచేసి రైతు ముంగిటకు సర్వీస్ ఇచ్చేటువంటి ఈ యొక్క అధికార యంత్రాంగం సార్. తప్పకుండా మీరు భవిష్యత్తులో చూస్తారు మా యొక్క పనితనాన్ని కానీ, మా యొక్క మంచితనాన్ని కానీ, వ్యవసాయ శాఖ యొక్క క్రమశిక్షణ కానీ మీరు పెద్దలు మీరు గమనిస్తారు. మా యొక్క ఒకటే ఒక కోరిక సార్, మీ అనుభవం ఈ రాష్ట్రంలో మీరు అత్యంత అనుభవం కలిగినటువంటి మంత్రి గారు, మీరు మీ బ్లెస్సింగ్స్ మాకు ఉండాలనేది మా ఏకైక కోరిక సార్. మా దగ్గర ఎప్పుడు కూడా సార్ వాటిని మీరు పెద్ద మనసుతో సాల్వ్ చేస్తారని ఆశిస్తున్నాం సార్. సో తమరి చేతుల మీదుగా మా యొక్క పవిత్రమైన డైరీని ఇనాగ్రేట్ చేసినందుకు మేమందరం కూడా మరొకసారి హృదయపూర్వకంగా మీకు స్వాగతం.
అగ్రి డాక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, అదేవిధంగా కార్యదర్శి, ప్రియమైన సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం. సంతోషం. కూర్చో. ప్రజలు ఇందాక రాజరత్నం గారు చెప్పిన కారణాలు కావచ్చు, మీ మనసుల్లో ఉన్నది కావచ్చు, ప్రజల్లో కూడా అదే భావం నుండి మార్పును కోరుకున్నారు. మార్పు ఫలితంగా ఒక కొత్త ప్రభుత్వం కొత్త ఉత్సాహంతో పట్టుదలతోటి సాధించుకున్నటువంటి తెలంగాణలో అనుకున్న రీతిలో మనం ముందుకు వెళ్ళలేకపోయామనే భావన అన్ని శాఖల్లో ఉంది. అది మన శాఖలో కూడా ఉంది, మీ మనసుల్లో కూడా ఉంది. నేను ఇందాక నిజామాబాద్ పోయినప్పుడు కూడా ఈ శాఖ ఆ శాఖ అనకుండా అందరి దగ్గర అసంతృప్తి ఉంది, ప్రజల్లో కూడా అసంతృప్తి ఉంది. మనం వాళ్ళని సంతృప్తి పరచడం తప్ప మనకు భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశం, మన తల్లిదండ్రులు ఇచ్చినటువంటి అవకాశం, ముఖ్యంగా ఈ శాఖలో మీకు అవకాశం రావటం, నాకు నా వృత్తి వ్యవసాయమే కానీ నాకు కూడా ఇదే శాఖ రావటం కూడా నేను అదృష్టంగానే భావిస్తున్నా.
కాకపోతే వ్యవస్థలో ఏది కూడా మంచిగా ఉందని చెప్పుకోవటానికి ధైర్యం లేదు. నేను కూడా చాలా రోజులుగా పరిపాలనలోనే ఉన్నాను, ప్రభుత్వాల్లో ఉన్నా. ఇది నాలుగో ప్రభుత్వం అయినా కూడా ఇంత ఛిద్రమైనటువంటి పరిస్థితులు నేను చూడలే గతంలో కూడా. కాబట్టి మన బాధ్యత ఒకటి నిందించి ఉపయోగం లేదు. దాన్ని మళ్ళీ మనం సరి చేసుకొని మార్పు కోరుకున్నటువంటి ప్రజలకి సక్రమమైనటువంటి సరైనటువంటి పద్ధతిలో, ముఖ్యంగా మన శాఖ పరంగా మీ అందరి యొక్క కష్టంతో, మీ అందరి యొక్క స్ఫూర్తితో, మీ అందరి యొక్క శక్తితో పెద్దలు చెప్పినట్లుగా మళ్ళీ పూర్వవైభవాన్ని తీసుకొస్తారనే విశ్వాసం, నమ్మకం. చిన్న చిన్న సమస్యలు వెంటనే పరిష్కారం చేయటానికి అధికారులకు ఆదేశాలు ఇచ్చాను. తప్పకుండా ఒకదాని వెంట ఒకటి మీ సమస్యల పరిష్కారం చేసుకుంటూనే మిమ్మల్ని బలోపేతం చేసుకుంటూ మీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా ప్రభుత్వానికి చెప్పుకునేటటువంటి హక్కు, అవకాశం మీకుంది. తప్పకుండా వాటిని పరిశీలించేటటువంటి బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది. మీరు సంతోషంగా ఉత్సాహంగా ఉంటేనే మీ కార్యక్రమం మీరు చేయగలుగుతారు. మీరు కరెక్ట్గా చేస్తేనే రాష్ట్ర రైతాంగం సంతృప్తిగా ఉంటుంది. రాష్ట్ర రైతాంగం సంతృప్తిగా ఉంటే పాడి పంటలతోటి ప్రజలందరూ ఆనందంగా ఉంటారు. అది ఈ ప్రభుత్వం కోరుకుంటుంది. కాబట్టి దయచేసి ఏ మాత్రం కూడా మీరు సంకోచపడాల్సిన పని లేదు. కష్టం ఉన్నా, ఆర్థికపరమైన ఇబ్బందులున్నా ఈ శాఖకు ఉన్నటువంటి ప్రాధాన్యత, ఈ శాఖ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలతో పాటు ముఖ్యంగా రైతాంగ సమస్యలను పరిష్కారం చేసుకుంటేనే మీ సమస్యలు పరిష్కారం చేసే శక్తి మనకందరికీ ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, తప్పకుండా మీరు ఒకసారి డైరెక్టర్ తోటి మాట్లాడి మీ సమస్యల్ని క్రోడీకరించుకొని ఏది ముందు చేయాలి, ఏది వెనక చేయాలి అనేది మీ అసోసియేషన్స్ పరంగానే ఆలోచన చేయమని చెప్పాను. ఎప్పుడు వీలైతే అప్పుడు మీతో మాట్లాడమని చెప్పాను. అతి త్వరలోనే మీ అభిప్రాయాలు తెలుసుకొని ప్రభుత్వానికి ఎంత వెసులుబాటు ఉంటే అంత, ఎంత త్వరగా ఉంటే అంత మీ సమస్యలు పరిష్కారం చేస్తూ ఈ యొక్క డిపార్ట్మెంట్ని మీ సర్వీస్ మ్యాటర్స్ తోటి పాటు ఏదైతే ఇందాక పెద్దలు చెప్పారు 5,000 ఎకరాలకి మనం పెట్టుకోవాలని, కానీ అది ఇంకా సాధ్యం కాలేదని చెప్తున్నారు. దీని మీద ముఖ్యమంత్రి గారితో కూడా ఒకసారి రివ్యూ చేసుకొని ఈ బడ్జెట్లోనే మన డిపార్ట్మెంట్ని బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ మీ సమస్యలు పరిష్కారం చేసే పరిస్థితి నేను తీసుకుంటానని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి సంఘ సభ్యులందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మన మీద పెట్టుకున్నటువంటి ఆశల్ని తగ్గట్టుగా మీరందరూ కూడా మళ్ళీ పునరంకితం కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు. Thank you, thank you. అందరికీ నమస్కారం.
కూడా మీకు ప్రెషరైజ్ చేయలేదు. నాకు తెలుసు మీరు గమనిస్తారు ఉద్యోగస్తులకు ఉన్నటువంటి సమస్యలు అని చెప్పేసి మీరు ఇచ్చినటువంటి సందేశం తప్పకుండా మాకు న్యాయం జరుగుతుంది సార్. మీ ఆధ్వర్యంలో మళ్ళొకసారి మా అందరి తరఫున మీకు మాట ఇస్తున్నాం సార్. ఖచ్చితంగా మీకు మంచి పేరు తెచ్చే విధంగానే మేము పనిచేస్తాము అందరం కూడా. మీకు
బహుకరించవలసిందిగా కోరుతున్నాను. చప్పట్లు ప్లీజ్.
గౌరవ వ్యవసాయ శాఖ, మార్కెటింగ్ సహకార శాఖల మంత్రివర్యులు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, సార్ చక్కటి స్నేహశీలి, రైతు బాంధవులు, మరి ఈ కార్యక్రమం రావడము చాలా సంతోషకరము. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మీకు స్వాగతం పలుకుతున్నాం సార్. సార్ వేదిక మీదకి రావడంతో మరి మన వెనకల ఉన్నటువంటి బ్యాక్ డ్రాప్ చూస్తే మన అందరికీ అర్థమయ్యే రీతిలో తెలంగాణ అగ్రి డాక్టర్స్ అసోసియేషను
అలాగే ఈ అసోసియేషన్ ఫౌండర్, ఈ అసోసియేషన్ ప్రెసిడెంట్ రాయరత్నం గారిని, అలాగే ట్రెజరర్ మధుమోహన్ గారిని, అలాగే retired agri doctors association representative Shri Chandraprakash గారిని కూడా వేదికపై అసోసియేషన్ అధ్యక్షులు శ్రీయుతులు రాజారత్నం గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
డైరీ 2024 కార్యక్రమానికి ఆశయాల మేరకు నెలకొల్పబడి గత 17 సంవత్సరాల నుంచి నడుపుతున్నటువంటి సంఘం ఇది. సార్, స్త్రీ పురుషుల సమానత్వము, సమాజం లోపల అందరికీ సమాన అవకాశాలు రావాలంటని మహాత్మా జ్యోతిరావు పూలే గారు విశ్వసించినారు. మరి వర్గ దోపిడీ పీడనాల నుంచి తమను తాము విముక్తి కావించుకోవడం గురించి మన రాష్ట్రం లోపల ఎన్నో పోరాటాలు జరుగుతున్నాయి. ఆ పోరాటాల నుంచి ఎన్నో సంఘాలు పుట్టుకొచ్చినాయి. మరి అదే
నిందించకూడదు. బట్ మా హోప్స్ ఏంటంటే కొత్త గవర్నమెంట్, కొత్త ఆస్పిరేషన్స్, అభయహస్తం అనే ప్రోగ్రాము, అందులోనూ రైతు బంధు, రైతు బీమా, రైతు భరోసా, ఇవన్నీ ప్రోగ్రామ్స్ మళ్ళీ మేము కంటిన్యూ చేస్తున్నాం సార్. సో ఇలా ఇంతకుముందు ఒక కమిషనర్ గారు యాక్చువల్గా రైతు భరోసాలో వ్యవసాయ శాఖ చేయాల్సింది ఏముందన్నారు. ఇది రెవెన్యూ వాళ్ళు చేయాల్సిన పని కదా, రైతు బీమాలో మీరు కూడా చేయాల్సింది ఏమున్నారు. సో ఒకసారి ఈ కార్యక్రమాల పట్ల, వ్యవసాయ శాఖ చేస్తున్న కార్యక్రమాల పట్ల ఒక్కసారి దృష్టి సారించి ఒకసారి సమీక్ష చేయాలని కోరుచున్నాం సార్. అలాగే ఈ సందర్భంగా అసోసియేషన్ తరఫున ఫస్ట్గా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. నిన్న మేము మా డైరెక్టర్ గారిని కలవడానికి పోతే మీరు ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చినట్టు తెలిసింది. రెండు అసోసియేషన్లను పిలుచుకొని ఒకసారి మాట్లాడాలి ప్రమోషన్ విషయంలో కావచ్చు, సర్వీస్ మ్యాటర్స్లో అని చెప్పేసి తెలిసింది. సో నిన్న డైరెక్టర్ గారు చెప్పారు, మేబీ 1 or 2 డేస్లో మీటింగ్ కూడా అరేంజ్ చేస్తామన్నారు డైరెక్టర్ గారు. సో ఈ రకంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir.
Telangana agri doctors dairy 2024 inauguration స్వాగతం సుస్వాగతం.
గౌరవ మహారాజు చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయబోతున్నారు.
నిత్య కృషి వలడు, రైతు బాంధవుడు, స్నేహశీలి, వ్యవసాయ మార్కెటింగ్ సహకార శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి స్వాగతం సుస్వాగతం.
దయచేసి మీడియా ప్రమోషన్ వస్తున్నారు. సారు మన కోసం టైం కేటాయించి మన డైరీని ఇనాగ్రేట్ చేయడానికి వారి అమూల్యమైన సమయాన్ని ఇచ్చి మధ్యలో ఉండి మన డైరీని ఇనాగ్రేట్ చేస్తున్నారు.
డైరీ క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చేసినందుకు స్వాగతం సుస్వాగతం.
అందరూ హర్షధ్వానాల మధ్య సార్కి కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you sir.
అందరు గట్టిగా చప్పట్లు. అగ్రి డాక్టర్స్ డైరీ 2024 గౌరవ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. క్యాలెండర్ ఆవిష్కరణ చివరి వరకు కూడా హర్షధ్వానాలు ఇవ్వాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను మెంబర్స్ అందరినీ. Thank you sir. గౌరవ మంత్రివర్యులు గారి చేతుల మీదుగా తెలంగాణ అగ్రి డాక్టర్స్ క్యాలెండర్ 2024ను గౌరవ మంత్రివర్యులు గారు ఆవిష్కరించడం జరిగింది. గౌరవ సభ్యులందరి తరఫున గౌరవ మంత్రివర్యులు గారికి ధన్యవాదాలు. క్యాలెండర్ ఆవిష్కరణ చివరి వరకు కూడా హర్షధ్వానాలు ఇవ్వాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను మెంబర్స్ అందరినీ. Thank you sir. గౌరవ మంత్రివర్యులు గారి చేతుల మీదుగా తెలంగాణ అగ్రి డాక్టర్స్ క్యాలెండర్ 2024ను గౌరవ మంత్రివర్యులు గారు ఆవిష్కరించడం జరిగింది. గౌరవ సభ్యులందరి తరఫున గౌరవ మంత్రివర్యులు గారికి ధన్యవాదాలు. డైరీని గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయబోతున్నారు. దయచేసి మెంబర్స్ అందరూ కూడా లేచి కూడా ఒకసారి సార్ మన కోసం టైం కేటాయించి మన డైరీని ఇనాగ్రేట్ చేయడానికి వారు అమూల్యమైన సమయాన్ని ఇచ్చి మన మధ్యలో ఉండి మన డైరీని ఇనాగ్రేట్ చేస్తున్నారు. అందరూ హర్షధ్వానాల మధ్య సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్న రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you sir.
అందరు గట్టిగా చప్పట్లు. అగ్రి డాక్టర్స్ డైరీ 2024 గౌరవ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. చేసుకోవడానికి బాగుంటుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా మిస్ కాకూడదు. సార్ టైం కొద్దిగానే ఉంది కాబట్టి లేడీ ఆఫీసర్స్ అందరూ దయచేసి రావాల్సిందిగా రిక్వెస్ట్.
స్ట్రేట్గానే నిలబడాలి అప్పుడు ఇట్లా బ్యాక్ మీనా నువ్వు కనపడవు, ముందుకు రా.
తెలంగాణ అగ్రి డాక్టర్స్ ఉమెన్ ఆఫీసర్స్ అందరూ కూడా గౌరవ మంత్రివర్యులు గారితో మంచి ఫోటోగ్రాఫ్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే రిటైర్డ్ ఆఫీసర్స్ కూడా గౌరవ మంత్రివర్యులు గారితో ఫోటో తీసుకోవడం.
ఇంటికి రండి, అందరూ వస్తారు.
Thank you so much sir.
సభ్యులందరూ కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
Nirmala, assistant director of agriculture, seed testing laboratory, Rajendra నగర్లో పనిచేస్తున్నాను. ఈ తెలంగాణ అగ్రి డాక్టర్స్ అసోసియేషన్లో అసోసియేట్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ అగ్రి డాక్టర్స్ డైరీ, పవిత్రమైనటువంటి డైరీ, మన వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఇనాగరేషన్ చేయడం అనేది ఎంతో ఆనందదాయకంగా ఉన్నది. మంత్రివర్యులు గారు మాకు అన్ని హామీలు ఇచ్చారు. ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నా కూడా పరిష్కరిస్తామని, అదేవిధంగా సర్వీస్ మ్యాటర్స్లో ఇబ్బందులు ఉన్నా ప్రమోషన్స్ పరంగా కానీ ఫీల్డ్ లెవెల్లో ఏ ఇబ్బందులు ఉన్నా కూడా పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అదేవిధంగా మేము కూడా వారికి ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఫీల్డ్ లెవెల్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా చక్కగా పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొని వస్తామని, అదేవిధంగా రైతులకి అండగా ఉంటూ పని చక్కగా చేస్తూ ప్రభుత్వానికి మంచి గుర్తింపు తీసుకొని వస్తామని చెప్పేసి ఈ అగ్రి డాక్టర్స్ అసోసియేషన్ తరఫున మేమందరం కూడా వారికి హామీ ఇవ్వడం జరిగింది. ఇది మాకు ఎంతో సంతోషదాయకంగా ఉంది.